హాయ్ అండి, welcome to my channel WAH VARU. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఏంటంటే, మా వారు ఆఫీస్ టూర్కి వెళ్ళారని చెప్పాను కదా, యాన్యువల్ మీట్ ఉందని గోవా వెళ్ళారండి. అంటే అక్కడ గోవాలో రిసార్ట్ బుక్ చేశారనమాట ఆఫీస్ వాళ్ళకి. అయితే ఈ వీడియో ఏంటంటే అక్కడ రిసార్ట్ టూర్ అండి. మొత్తం వీడియో అయితే చూపించలేకపోయారు, ఎందుకంటే ఆయన వెళ్ళింది ఆఫీస్ మీటింగ్కి. మొత్తం వీడియోస్ తీసుకుంటూ కూర్చునేంత టైం ఉండదు కదా. కానీ పాపం నా కోసం టైం కేటాయించి కొన్ని వీడియోస్ అయితే తీశారనమాట. సో ఈ వీడియో అయితే అదండి. వీడియో చూడగానే ఒక్క లైక్ ఇచ్చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. అప్పుడు ఇంకొంతమంది నా వీడియో చూసే ఛాన్స్ ఉంటుందన్నమాట. తప్పకుండా సపోర్ట్ చేస్తారు కదా. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. మీ వల్లే నా ఛానల్ ముందుకెళ్తుంది. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసేసుకోండి. ఇది రిసార్ట్ అండి. గోవా వెళ్ళారనమాట. అక్కడ రిసార్ట్ గ్రీనరీ అది ఎంత బాగుందో చూడండి. అక్కడేమో స్విమ్మింగ్ పూల్ అనమాట. సో పాప ఆయనకి టైం కుదరకపోయినా సరే నా కోసం కుదుర్చుకుని వీడియో స్టార్ట్ చేశారు. ఈ వీడియో స్టార్ట్ చేసి మొత్తం అంతా వీడియో షూట్ చేద్దాం అనుకునే లోపు ఎవరో పిలిచేశారట. అందుకనే ఈ స్టార్టింగ్ వీడియో అయితే కొంచెమే షూట్ చేశారు. ఎలా ఉంటుందో ఏంటి అవన్నీ చూపిస్తున్నారనమాట. భలే ఉంది కదా. నాకు కూడా భలే ఇష్టం అండి రిసార్ట్స్ అన్నా, ఇలా స్విమ్మింగ్ పూల్స్ అవి అన్నా భలే ఇష్టంగా అనిపిస్తుంది. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారండి. మా వారు అంటున్నారు అక్కడికి వెళ్ళాను కానీ ఎన్నిసార్లు పిల్లలు గుర్తొచ్చారు. పిల్లలకి ఇవన్నీ అంటే చాలా ఇష్టం కదా. అక్కడ ఉన్నానే కానీ ఇవన్నీ చూస్తుంటే నాకు పిల్లలే గుర్తొచ్చారు. రిసార్ట్కి తీసుకెళ్ళినానా అని అడిగేవారు కదా, అడిగారు కదా మొన్న. మొన్న కూడా అనుకున్నాం మనం వెళ్దామని, ఈసారి వెళ్దాంలే అని అన్నారు. ఆ తర్వాత ఆ రోజు సగమే తీశారండి. ఇది మళ్ళీ నెక్స్ట్ డే తీశారు. అక్కడ వర్షం పడుతుందట. ఆ రోజు మళ్ళీ వీడియో షూట్ చేశారు. భలే ఉంది చూడండి. అక్కడ సిట్టింగ్ ఏరియా ఎంత బాగుందో కదా. నాకు అలా ఉంటే భలే ఇష్టం అండి. ఆ క్లైమేట్ అయితే మామూలుగా ఎండగానే ఉందటండి అక్కడ. ఏమీ చల్లగా కూల్గా అలా ఏమీ లేదట, నార్మల్ టెంపరేచర్ లాగానే ఉందట. బట్ వర్షం పడని రోజు మాత్రం గ్రీనరీ సీనరీ అది చాలా బాగుందట. నాకైతే భలే నచ్చిందండి. ఈసారి వెళ్ళాలి అని కూడా మేము అనుకున్నాము. సో వాళ్ళందరూ ఆఫీస్ వాళ్ళు వెళ్ళిపోతున్నారు. మా వారేమో వీడియో షూట్ చేస్తున్నారు, లంచ్కి రమ్మని పిలుస్తున్నారు అనమాట. ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇచ్చేసాను కాబట్టి అవన్నీ ఏం వినపడవు. సరే వస్తాను వెళ్ళండి అని చెప్పారు. ఈ లోపు ఇదంతా షూట్ చేస్తున్నారు. భలే ఉంది చూడండి, చాలా బాగుంది కదా. మీలో ఎవరైనా రిసార్ట్కి ఎప్పుడైనా వెళ్ళారా నాకు కామెంట్ చేయండి. తర్వాత నాకైతే రిసార్ట్ ఏంటి అంటే స్విమ్మింగ్ పూల్ అది ఉంటుంది, పిల్లలు చక్కగా ఎంజాయ్ చేస్తారు కదా. మనదేముందండి, పిల్లలు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటే చూడాలనిపిస్తుంది కదా. సో వీడియో క్లిప్పింగ్ అయితే కొంచెమే తీశారండి. పాపం నేను అడిగానని ఆ టైం తీసుకుని చేశారనమాట.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి నాకు కామెంట్ కూడా ఇచ్చేయండి ఎలా ఉందో. అలాగే నా ఛానల్లో daily vlogs, daily shorts, healthy tips, beauty tips, cooking vlogs, reviews, నా డైలీ అప్డేట్స్ ఉంటాయండి. తప్పకుండా ఫాలో చేయండి. నా షార్ట్ వీడియోస్కి లైక్, షేర్, కామెంట్ ఇస్తున్నారండి. అలాగే నా లాంగ్ వీడియో కూడా లైక్, షేర్, కామెంట్ ఇవ్వచ్చు కదా, అప్పుడు ఇంకా సపోర్ట్గా ఉంటుంది. ఎవ్రీడే ఆఫ్టర్నూన్ నేను లైవ్లోకి వస్తున్నానండి. చాలామంది లైవ్లో నాతో మాట్లాడుతున్నారు. మీరు కూడా లైవ్లోకి రావాలనుకుంటే కనుక ఆఫ్టర్నూన్ 2 తర్వాత నేను లైవ్లోకి వస్తాను. అప్పుడక్కడ మనం మాట్లాడేసుకోవచ్చు. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే నేను ఎప్పుడూ చెప్పేది like, share, comment, subscribe. Bye bye.